TV95 NEWS. M.నిడమలూరు గ్రామంలో ఈ రోజు ఉదయం 11 గంటలకి ఎన్నికల ప్రచార ర్యాలీలో గ్రామ తెలుగుదేశం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో కొండెపి mla స్వామి మాట్లాడుతూ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఏపీకి ముఖ్యమంత్రిగా వస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని, మహిళలకి, విద్యార్థులకి, వృద్ధులకి అన్ని విధాలుగా న్యాయం జరుగుతుందని స్వామి తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పిడుగురాళ్ల సురేష్ బాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అరాచకాల్ని ఆపాలంటే చంద్రబాబుని ఏపీకి సీఎంగా గెలిపించండి అని గ్రామ ప్రజల్ని వేడుకున్నారు. చంద్రబాబు ఈ రాష్ట్రానికి మరోసారి ముఖ్యమంత్రిగా రావడం చాలా అవసరం ఉంది. రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా, యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా అది చంద్రబాబు నాయుడు వల్ల మాత్రమే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు కాకుమాని శ్రీకాంత్, సీనియర్ నాయకులు బోడపాటి అంజిబాబు, కాకుమాని సుబ్బారావు, మండల ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి పిడుగురాళ్ల సురేష్ బాబు, జనసేన నాయకులు ఎం శ్రీను, కుక్కపల్లి రమణయ్య, వార్డు నెంబర్లు దామచర్ల శ్రీను, వెంకట్రావు, మన్నమాదినారాయణ మరియు కొండెపి బీజేపీ సోషల్ మీడియా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కవిచక్రవర్తి మధురశ్రీ, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, గ్రామ ప్రజలు భారీగా పాల్గొని పూలతో హారతులందించారు.
మన సైకిల్ గుర్తు చేసి మన mla స్వామి గారిని, అదేవిధంగా మన నాగేశ్వరరావు శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహిళలకి పిల్లలు ఎంతమంది చిన్న పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలు చదువుకున్నారో వారి అకౌంట్, తల్లి అకౌంట్లో నేరుగా చంద్రబాబు నాయుడు గారు అయిపోతున్నారు. కార్యక్రమాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం వల్లే ఇక్కడ మార్పు రావడం జరిగింది. ఇక్కడ పార్టీలో ఒక మంది జాయిన్ అవడం కూడా జరిగింది. వారందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆ రోజు యాగన రోజు తెలుగుదేశానికి దళిత ఓట్లు అన్ని కూడా నా ఓట్లేను, నేను దళితులకు మేనమామని చెప్పి కౌశిక మేనమామ మనకు వచ్చారు. దళితులు దగా చేశారు, దళితులు అవమానపరిచారు, దళితులపై శిరోమరణాలు చేశారు. దళితులు హత్య చేసి మన ఇళ్ళకే మన శవాన్ని మన ఇంటికి పంపిస్తున్నా కూడా పక్కన తిప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇక్కడ ఈ రోజు మన మాదిగపల్లి సెంటర్లో ఇక్కడ బండి బండి వెనకాల.
విశ్వసృష్టి పరిణామం.